Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రతిరోజు ఒక స్పూన్ గింజలను నానబెట్టి తీసుకుంటే ఎన్నో ఊహించని ప్రయోజనాలను కలుగుతాయి. ఈ గింజలను గుమ్మడి గింజలు అని పిలుస్తారు, pumpkin seeds. ఇవి ఒకప్పుడు చాలా అరుదుగా లభించేవి, కానీ ఇప్పుడు అన్ని సూపర్ మార్కెట్స్లోనూ చాలా విరివిగానే లభ్యమవుతున్నాయి. ఈ గింజలలో పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. Fibre, vitamin A, B, C, ఈలతో పాటు iron, calcium, zinc, folate, fatty acids, phosphorus, potassium, zinc, amino acids, phenolic సమ్మేళనాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో తీసుకుంటే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. దీనిలో antioxidants, anti inflammatory, anti microbial, anti arthritic, అలాగే యాంటీ డయాబెటిక్ లక్షణాలు ఉన్నాయి. ఒక స్పూను గింజలను నీటిలో నానబెట్టి రాత్రి సమయంలో నానబెట్టి మరుసటి రోజు తినవచ్చు. అలా కుదరని వారు దాదాపుగా 5 గంటల పాటు నానబెడితే సరిపోతుంది. ఏ డ్రై ఫ్రూట్ అయినా నానబెడితేనే దానిలో ఉన్న 100% పోషకాలు మన శరీరానికి అందుతాయి. నానబెట్టకుండా తింటే 60% మాత్రమే పోషకాలు మన శరీరానికి అందుతాయి. ఈ గింజలను తీసుకోవటం వలన ఈ గింజలలో ఉండే ఫైబర్ అధిక బరువు సమస్య నుంచి బయటపడేస్తుంది. పొట్ట నిండిన భావన ఎక్కువసేపు ఉండి తినాలన్న కోరిక తగ్గుతుంది. దాంతో ఎక్కువ మోతాదులో ఆహారాన్ని తీసుకోరు. దాంతో బరువు కంట్రోల్లో ఉంటుంది. జీవక్రియను మెరుగుపరుస్తుంది. దీనిలో ఉండే జింక్ శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుతుంది. మెగ్నీషియం సమృద్ధిగా ఉండటం వలన రక్తపోటు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. గుమ్మడి గింజలలో ఉన్న పోషకాలు రక్తం pHను క్రమబద్ధీకరణ చేసి ఒత్తిడిని తగ్గిస్తాయి. అలాగే కండరాల ఆరోగ్యాన్ని రక్షిస్తాయి. జీవకణంలో జరిగే సెల్ రెస్పిరేషన్ సక్రమంగా జరిగేలా చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు కూడా ఎటువంటి ఆలోచన లేకుండా ఈ గింజలను తీసుకోవచ్చు. దీనిలో యాంటీ డయాబెటిక్ లక్షణాలు ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతాయి. ట్రైగ్లోనిలైన్, నికోటినిక్ యాసిడ్, డీకైరో ఐనాసిటాల్ అనే సమ్మేళనాలు సమృద్ధిగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతాయి. అలాగే జుట్టుకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తాయి. దీనిలో selenium, magnesium, iron, calcium, copper, vitamin A, B, సిలు ఉండటం వలన జుట్టు కుదుళ్ళు బలంగా ఆరోగ్యంగా ఉండేలా చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. అలాగే చుండ్రు సమస్య లేకుండా చేస్తుంది. ఇక గుమ్మడి గింజలు మనకు చాలా విరివిగానే లభ్యమవుతున్నాయి. ఇక దీనిలో ఉండే పోషకాలు చాలా సమస్యలకు పరిష్కారాన్ని చూపుతాయి. గుమ్మడి గింజల్లో కెరటినాయిడ్స్, విటమిన్ ఈ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ నుంచి మన శరీరాన్ని రక్షిస్తాయి. గుమ్మడి గింజలను తరచుగా తీసుకుంటూ ఉంటే గ్యాస్ట్రిక్, ప్రోస్టేట్, బ్రెస్ట్, లంగ్ క్యాన్సర్ల నుంచి రక్షణ కలుగుతుంది. మహిళలు తరచుగా గుమ్మడికాయ విత్తనాలను తీసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఒకప్పుడు చాలా అరుదుగానే లభించేవి, కానీ ప్రస్తుతం చాలా విరివిగానే లభ్యమవుతున్నాయి. కాబట్టి రోజుకు ఒక స్పూన్ మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. ఇక దీనిలో చాలా పోషకాలు ఉన్నాయి. నిద్రలేమి సమస్యతో బాధపడేవారు రాత్రి సమయంలో ఒక స్పూను గింజలను తీసుకుంటే మంచి నిద్ర పడుతుంది. అలాగే ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు, కెరోటిన్ సమృద్ధిగా ఉండటం వలన చర్మ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. చర్మానికి, జుట్టుకు కూడా మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. గర్భధారణ సమయంలో కూడా ఈ గింజలను తీసుకోవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.